సంసారంలో ఎత్తుకుంటుందండి ఇల్లా మీరు లక్ష్మిగా నారాయణుడికిస్తే ఆయన ఇల్లు లక్ష్మీప్రదమై ఉంటుంది కొడుకులతో కోడళ్లతో మూడు తరాలతో ఆయన నాకేమి లేదండి వచ్చిన వేళా విశేషం నా జీవితం మారిపోయిందంటాడు ఒక్కొక్క ఆయన శ్రీ సూక్తంలో మంత్రాలని పోతన గారు తన ప్రతిభతో పద్యాలుగా మార్చారు ఎంత గమ్మత్తో చూడండి తరుణికి స్నానము ఇప్పుడు ఈ అమ్మవారు మంగళ స్నానం చేయాలి స్నానం వేరు శౌచమునకు స్నానం వేరు శౌచమునకు స్నానం చేసేటప్పుడు మంగళ వాయిద్యాలు పెట్టండి ఆయన స్నానం చేస్తున్నారు అందరూ స్నానం చేయడం అంటే వేరు అది పరమ పవిత్రమైనటువంటి సమయాలలో మంగళ స్నానం చేస్తారు మనం మంగళ స్నానం చేస్తాం ఎప్పుడు చేస్తాం పెళ్లికి ముందు చేస్తాం పెళ్లికి ముందు చేసే మంగళ స్నానం వేరు చాలా గమ్మత్తుగా ఉండాలి అంటే ఈ రోజుల్లో దాని సగులే పోయాయి ఆ వైదిక ప్రక్రియ పోయింది అసలు ఏ మంత్రం చదవాలి అప్పుడు ఎలా ఆశీర్వచనం జరగాలి ఎలా మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండాలి ఎలా వచ్చి ఎలా కూర్చోపెట్టి ఆడపిల్లని లక్ష్మీదేవిగా మంగళ స్నానం చేయించాలి ఆడపిల్ల పెళ్లి పీటల మీదకి వెళ్ళేటప్పుడు పట్టు చీర ఎవరు పట్టుకొచ్చి ఇవ్వాలో ఎంత ప్రేమ ఉంటుందో అలా పట్టుకొచ్చి ఇవ్వడంలో మీరు లక్ష్మీ కళ్యాణం వింటే తెలుస్తుంది చూడండి ఆ తల్లి మంగళ స్నానం చేయడం కోసమని ఒక పీఠం మీద కూర్చోవాలి అందుకని ఒక మణిమయ పీఠాన్ని తెచ్చి దేవే ఇంద్రుడు అక్కడ పెట్టేట ఇప్పుడు ఈ పీఠం ఇచ్చిన వాడికి ఏం దక్కుతుంది పీఠం దక్కుతుంది లక్ష్మీదేవికి నువ్వు ఏవిస్తే అది దక్కుతుంది ఇంత కుంకం అమ్మవారికి ఇస్తే సౌభాగ్యం దక్కుతుంది ఇంత పువ్వు అమ్మవారికి ఇస్తే జ్ఞానం దక్కుతుంది ఇంత ధూపం చూపిస్తే సమస్త భోగములతో నీ ఇల్లు నిండిపోతుంది ఇంత నీరాజనం ఇస్తే భక్తి జ్ఞాన వైరాగ్యముల చేత మోక్షం ఇస్తుంది ఒక్క స్తోత్రం నోటితో చదివి ఇలా నమస్కరిస్తే పొంగిపోతుంది ఏదైనా ఇచ్చేస్తుంది అందుకని అందుకని కుంకుమార్చన పెట్టడం ఏదో కోసం పెట్టడం కాదది అందుచేత చూడండి ఆ భద్రపీఠాన్ని తీసుకొచ్చి ఒక మణిమయమైన పీఠాన్ని అక్కడ పెట్టేట ఇంద్రుడు అమ్మవారు మంగళస్నానం చేయడానికి దాని మీద కూర్చుంది ఇప్పుడు ఇలా తీసుకొచ్చి పీఠం పెట్టగానే దాని మీద కూర్చున్న అమ్మవారు స్నానం చెయ్యడం కోసమని నీళ్లు పట్టరావాలి ఎవరు పట్టరావాలి అంటే పసుపు కుంకుమలకు ఢోకా లేకుండా చాలా దీర్ఘకాలం నుంచి పసుపు కుంకుమలతో ఉన్నటువంటి యువతులు ఆ నీరు తీసుకొచ్చి అక్కడ పెట్టారట మీరు జ్ఞాపకం పెట్టుకోండి ఇక ముందు మీ ఇళ్లలో పెళ్లిళ్ళు జరిగినప్పుడు మీ కొడుక్కి పెళ్లి చేసినా మీరు నిజమని చెప్పండి మా కోడలికి మాత్రం మంగళ స్నానం ఇలా చేయించాలమ్మా కట్నం కానుక తర్వాత మీ ఇంటికి వస్తోంది ఇలా స్నానం చేయించండి అని చెప్పండి మీ కూతురు పెళ్లి చేసేటప్పుడు ఇలా చేయండి మంగళప్రదమైనటువంటి ఐదో తన ఉన్నటువంటి స్త్రీలు ఆ నీరు పట్టుకుని అక్కడికి రావాలి అందులో కొద్దిగా పసుపు కలపాలి కించిత్ కలిపిన తరువాత దానిలోకి పల్లవములు వేయాలి స్నానం అంటే ఉట్టి నీటితో చెయ్యకూడదు అంటే కొన్ని కొన్ని లేత ఆకులు తీసుకొచ్చి పరమ పవిత్రమైన పల్లవములు ఉంటాయి ఓ మావిడాకో కనీసం మిగిలినవన్నీ లేకపోయినా ఓ రెండు మావిడాకులన్నా వెయ్యాలి అందులో పల్లవములు వేయాలి పల్లవములు వేయడం తర వేయడం చేత జలములు స్నానములకు యోగ్యములు అవుతాయి అందుకని పల్లవములనిచ్చే భూమి పల్లవములను భూమి కాకపోతే ఎవరిస్తారండి ఇచ్చింది కాబట్టి ఇంతమందికి పెట్టగలిగిన పల్లవాళ్ళని ఇస్తుంది మళ్ళీ అందుకని భూదేవి వచ్చి మంగళ స్నానానికి చదివింపులు చదివించలేదు అసలు చేయవలసినవన్నీ మంగళ స్నానాల దగ్గర చేశారు గోవులు వచ్చాయిట కడిమి గోవులు పంచగవ్యములనిచ్చే పంచగవ్యాలనిచ్చేయట గోవులు ఎందుకని మంగళ స్నానం చేయించేటప్పుడు కొన్ని కొన్ని సంప్రదాయాలు పాటిస్తారు కొద్దిగా పాలిచ్చి కొద్దిగా తేనిచ్చి కొద్దిగా వెన్న రాసి ఒంటికి ఆ సోయగం అమరడం కోసమని ఎందుకంటే తలంబరాల మంత్రంలో చెప్తారు స్త్రీకి భౌతికమైనటువంటి అందం కూడా పురుషుణ్ణి కట్టిపారేసి సంసారంలో ఉంచుతుంది అందుకని ఆ సౌందర్యము కోరుకోవాలి పురుషుడు స్త్రీ దోషమేం లేదు అందులో తలంబ్రాల మంత్రాల్లో అదే ఉంది అందుకని పంచగవ్యములు అంటే పాలు వెన్న నెయ్యి మొదలైనవి గోవులు పట్టుకొచ్చి ఇచ్చేట అవి అమ్మవారి మంగళ స్నానంలో వాడారు ఆ తర్వాత వసంతుడు మధువుని ఇచ్చే వసంతుడు వచ్చి వసంత ఋతువు తేనె ఇచ్చిందిటే అంటే ఆడపిల్లకి మంగళ స్నానం చేయించినా మగపిల్లవాడికి మంగళ స్నానం చేయించినా మీరు బుట్టలో కూర్చోపెట్టి తీసుకెళ్ళడానికి లక్ష్మిగా సిద్ధం చేయడానికి లక్ష్మిగానే స్నానం చేయించాలి అది మంగళ స్నానం అంటే ఆ స్నానం చేయించే ముందు తేనె ఇచ్చి అమ్మ లక్ష్మి తేనె తాగో అని ఇవ్వాలి ఇవి ఎవరు చేస్తారు తల్లి పినతల్లు పెదతల్లు నిత్యము నిరంతరము ఈశ్వరారాధన చేసేటటువంటి మంచి పసుపు కుంకాలు ఉన్నటువంటి స్త్రీలు దీర్ఘకాలము నుంచి మంగళప్రదమై ఉన్న స్త్రీలు ఈశ్వరారాధన చేయగలిగినటువంటి నిపుణులైన ఆచార్యుల యొక్క భార్యలు ఇటువంటి వారిని తీసుకొచ్చి ఆ మంగళ స్నానం చేయిస్తారు వాళ్ళు అది మంగళం వాళ్ళ చేతులతో పడాలి లక్ష్మిగా అందుకని ఇప్పుడు ఇక్కడి నుంచే లక్ష్మీ తత్వము సంసారంలో ఎత్తుకుంటుందండి ఇలా మీరు లక్ష్మిగా నారాయణుడికిస్తే ఆయన ఇల్లు లక్ష్మీప్రదమై ఉంటుంది కొడుకులతో కోడళ్ళతో మూడు తరాలతో ఆయన నాకేమి లేదండి ఆవిడ వచ్చిన వేళా విశేషం నా జీవితం మారిపోయిందంటాడు ఒక్కొక్క ఆయన ఎలా మారిపోతుందండి ఆవిడ అటువంటి తల్లి లక్ష్మీ అంశ ఆవిడ ఎందుంది వచ్చింది ఈయన జీవితం మారింది నీ ఇంటికి లక్ష్మి వస్తోంది ఎలా పడితే అలా ఇవ్వకూడదు మంగళ స్నానం దగ్గరే ప్రారంభం అందుచేత చక్కగా ఈ పంచదవ్యములను అలది తేనె పట్టి ఆ తరువాత మునులు కల్పంబు చెప్పి బయట స్నానం జరుగుతుంటే అక్కడ ము చక్కగా వచ్చినటువంటి బ్రాహ్మణులు కూర్చుని చక్కటి స్వస్తి మంత్రాలు చదువుతుంటారు ఆ స్వస్తి మంత్రాలు చదువుతుండగా ఇక్కడ మంగళ స్నానం జరగాలి ఇప్పుడు మంగళధ్వనులు జరగాలి ఈ మంగళధ్వని లక్ష్మీదేవికి మంగళధ్వని జరగాలంటే స్నానం చేసేటప్పుడు మామూలు వాళ్ళు తరవ కదా మంత్రాలు అందుకుని మహర్షులు చదువుతున్నారట ఇప్పుడు మంగళధ్వని చేయడానికి ఎవరు చేయాలి అంటే ఎవరు చేశారో తెలిసాడా మంగళధ్వని లక్ష్మీదేవి మంగళ స్నానానికి మేఘాలు చేసేట మేఘాలే వేణువులు ఊదేయట ఎందుకంటే గాలి పెడుతుంటే అది వేణువుగా మారింది ఒకటి తప్పెట వాయించిందిట ఒకటి మృదంగం వాయించిందిట ఒకటి వీణ వాయించిందిట ఒకటి శంఖం వాయించిందిట ఒకటి బాకా వాయించిందిట శబ్దము ఆకాశ గుణకము అందుకని శబ్దము ఆకాశ గుణకము కనుక మేఘాలన్నీ కలిసి మహానుభావులు ఆ నిజంగా మరి అంటే పూర్వ కవులు కొంత ఇలాంటి పుస్తకాలు చదివిన వాళ్ళు ఉండేవారు అందుకే వాళ్ళ నోట్లోంచి వచ్చే మాటలు అందంగా ఉండేవి పిల్లగాలి మేళగాళ్ళు పెళ్లి పాట పాడేరంట అని నేను ఒక గొప్ప బ్యానర్ అది ఎన్నో సినిమాలు తీసింది బ్యానరు అటువంటి బ్యానర్ వాళ్ళు మాత్రమే ఆ అటువంటి పాటలు రాయగలరు అందుకని పిల్లగాలి మేళగాళ్ళు పెళ్లి పాట పాడేరంట అని నేను అక్కడ ఒక పాటలో విన్నాను సరే అందుకని ఆ మేఘములు ఆ మంగళధ్వని చేసే అంటే ఒక్కొక్కటి అది సినిమా పాట అని మీరు అనుకోకండి ఒక్కొక్క పాట వింటే హృదయం కదులుతుంది నిజంగా అబ్బాయి ఎంత గొప్ప మాట ఇది సమస్త వేదముల యొక్క సారము పిండెడే ఇందులో అనిపిస్తుంది అది సినిమాలో పాట వచ్చు బురదలో పుడితే తామర పువ్వును అంగీకరించట్లేదా గొప్ప ఉంటే ఉన్నది వదిలేవు లేనిది కోరేవు ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు తెగిన పతంగానివే మనసా ఊహల ఉయ్యాలవి అన్న మాటలో ఎంత మనస్తత్వం ఉందండి నిజంగా మహా ఒక్కొక్క మాట వింటుంటే అగాధమగు నిధిలోనా ఆణిముచ్చున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే ఎంత గొప్ప మాట అండి అది అవి సినిమా పాటలు కావచ్చు నేనంటాను అందులో గొప్ప తత్వం ఉందంటాను అలా ఒక్కొక్కటి రాయడానికి దానికి చాలా వేదాంతసారము తెలుసున్నవాడైతేనే అది రాయగలడు లేకపోతే అలా అంట అటువంటి ప్రౌఢిమతో కూడినటువంటి పదాలు అంత గంభీరమైనటువంటి భావముతో ఉన్నవి పడమంటే పడేవి కావు దిక్కుమాల పాటలు అర్థం లేనటువంటి అంశాలు సరే వాటి జోలు మనకి ఎందుకు లక్ష్మీ కళ్యాణం చెప్పుకుంటారు అందుకని పాడిరాడిరి గంధర్వ పతులు సతులు పరమ సంతోషంతో గంధర్వ పతులు సతులు ఆంధరు నాట్యం చేస్తున్నారు లక్ష్మీదేవికి మంగళ స్నానాలు జరుగుతున్నాయి పండిత సూక్తులతోండంబుల కుండముల ముంచి దిగ్వే దండంబుల జలక మార్చతరుణీమికన్ ఇదే కనకధారా స్తోత్రంలో శంకర భగవత్పాదులు దిగ్గ స్థితి కకుంభముఖావ సృష్ట స్వర్వా జలప్లు తాంగీం అని స్తోత్రం చేశారు మహానుభావుడు ఇంకా ఎనిమిది సంవత్సరాలు రానివాడు ఎటువంటి ప్రౌఢిమతో కూడిన కవిత్వం చెప్పాడో చూడండి పొంగిపోయింది అందుకే లక్ష్మీదేవి అందుకని దిగ్గ స్థిభికుంభముఖావ సృష్ట స్వర్వాహిని విమలచారు జలప్లు తాంగీం దిక్కులన్నిటా మోసేటటువంటి ఏనుగులు తమ తుండములతో తీర్థములలో ఉండేటటువంటి జలాల్ని ఆ మంగళ స్నానపు పాత్రలలో కలిపి గంగాది జలముల యొక్క నీరు కలపాలి ఆ తుండములతో ఉన్న బింజలతో మయమైనటువంటి పాత్రలతో పైకెత్తి అభిషిక్తముగా ఆ నీటిని పోసేట వేదమంత్రాలు స్వస్తివాచకం పలుకుతుండగా మంగళధ్వనులు మోగుతుండగా అమ్మవారు స్నానం చేసిన తరువాత ఇప్పుడు కట్టంగ పచ్చని పట్టు ఈ ముదుతకు తెచ్చి సముద్రుడిచ్చే ఎంత ప్రేమో చూడండి తన పెళ్ళానికి చీర తెచ్చుకోవడం కావ్యంలో చెప్పవలసిన పెద్ద విశేషం ఏం కాదు సాధారణంగా తండ్రి ఎప్పుడూ ఒక పని చేయడు ఏ పని చేయడంటే అమ్మాయి ఏ బట్టలు కట్టుకోవాలో అమ్మాయి ఏ పరికినీ కట్టుకోవాలో తండ్రి గారు ఎప్పుడు చెప్పడం అది సాధారణంగా తల్లి చెప్తుంది నువ్వు వివాళి బట్టలు కట్టుకోవే అంటుంది కానిట పెళ్లి కూతుర్ని చేస్తున్నప్పుడు తండ్రి సంతోషం ఎంత గొప్పగా ఉంటుందంటేట అంటేట మా అమ్మాయి లక్ష్మీస్వరూప నేను కన్యాదానం చేస్తున్నాను నారాయణుడి కాళ్ళు కడిగని పొంగిపోయి ఆ పట్టు చీరలన్నీ ఆ మూతలు తీసి అక్కడ పెడితే తండ్రి స్వయంగా వెళ్ళి చూసుకుని నీకేం తెలుసు నా కూతురికి ఎంత బాగుంటుందో ఇది అని తను సెలెక్ట్ చేస్తాట తను నిర్ణయం చేసి అమ్మా ఈ పట్టుబట్ట కట్టుకో అమ్మా అని తండ్రి అంటే ఆడపిల్ల మనస్సు ఎలా ఉంటుందంటే పిచ్చి నాన్నగారు మా నాన్నగారికి ఎంత పిచ్చి ప్రేమో అని ఆ చీర కట్టుకు పొంగిపోతుందట తండ్రి ఇస్తాడు చీర కట్టుకోమ్మా అని ఆ చీర తండ్రి ఇస్తాడు తండ్రి ప్రేమ ప్రేమ అని తల్లి ప్రేమని తక్కువ చేయట్లేదు కానీ అంటే తల్లి తండ్రి ఇద్దరు సమానం కదండి అందుకని ఆ రోజున మాత్రం చీర తాను నిర్ణయం చేశాడట సముద్రుడు కట్టంగ పచ్చని పట్టు ఈ ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే ఎప్పుడైనా సరే అమ్మవారికి ఇచ్చేటప్పుడు వస్త్రద్వయం సమర్పయామి ఒక వస్త్రం ఇవ్వకూడదు వస్త్రం మీద వస్త్రం పెట్టి కంచుకం అంటే రవికల కల ఏదో ఒకటి పెట్టి కలిపి ఇవ్వాలి పెద్దలకి భోజనం పెట్టినప్పుడు ఒక విస్తరి వేయకూడదు శాస్త్రంలో నిషిద్ధం ఒక అరిటాకు వేస్తే తుంపి మళ్ళీ అరిటాకులో అరిటాకు ముక్కన్నా వెయ్యాలి కనీసం రెండు వెయ్యాలి ఇచ్చేటప్పుడు వస్త్రద్వయం సమర్పయామి అనాలి అని వస్త్రద్వయం ఇవ్వాలి లేదా కనీసం ఒక దూదిపోగు దగ్గర పెట్టుకుని వస్త్రం మీద దూది పోగు పెట్టివ్వాలి అందుచేత కట్టంగ పుట్టము దోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే వస్త్రద్వయాన్ని తెచ్చి సముద్రుడు లక్ష్మీదేవికి ఇచ్చాడు మధువాన మోగిన వైజయంతి మాలవరునుడిచ్చే ప్రతి ఇంట్లో కూడా ఒక గమ్మత్తు ఉంటుంది ప్రతి ఇంటికి ఒక యజమాని ఉంటాడు ఆ యజమానికి చాలా దగ్గర స్నేహితుడు అక్కడ ఉంటాడు ఆ స్నేహితుడు ఎటువంటి వాడే ఉంటాడో తెలుసా అండి ఆయన్ని సుహృత్ అని పిలిచింది శాస్త్రం సుహృత్ అంటే ఆయన బిడ్డని తన బిడ్డగా భావిస్తాడు ఆ హృదయం పెంచుకోవాలి సుహృత్ కావాలంటే తన కూతురు ఎంత మంచి సంబంధం రావాలని కోరుతున్నాడో తన సుహృత్ కూతురు కూడా అంత మంచి సంబంధం రావాలని కోరాలి తన కూతురు ఎలా ఐదో తనంతో ఉండాలని కోరుతున్నాడో తన సుహృత్ యొక్క కూతురు కూడా అలా ఉండాలని కోరాలి అలాంటి వాడు ఒకడు ఉంటాడు వాడు ఈయన ఇంట్లో పెళ్లి జరుగుతుంటే తన కూతురు పెళ్లి జరుగుతున్నట్టే సంతోషపడిపోతాడు అందుకని ఈయన ముందు ఇవ్వగానే వెనక ఎవరిచ్చారో తెలిసండి సుహృత్ ఇచ్చాడు ఎవరా సుహృత్ సముద్రం తండ్రి అయితే సముద్రుడిలో ఉన్న వరుణుడే సుహృత్ అందుకని ఎప్పుడూ దగ్గిర ఉంటాడు అందుకని ఆ సుహృత్ ఏమిచ్చాడు అంటే వైజయంతి మాల ఇచ్చాట అమ్మవారు వేసుకోవడానికి కాంచన కేయూర కింకిణి కటకాదులను విశ్వకర్మ ఇచ్చే విశ్వకర్మ ఏదైనా తయారు కేయూర కంకణ కింకిణి కటకాదులను అమ్మవారు వేసుకోవడానికి కావలసినటువంటి గాజులు అమ్మవారు వేసుకునే హారాలు అమ్మవారు పెట్టుకునే నగలు ఇవన్నీ ఒక పెద్ద దంతపు పెట్లో పెట్టి తెచ్చి విశ్వకర్మ ఇచ్చేట్టే భారతి ఒక మంచి తారాహారమునిచ్చే సరస్వతీదేవి ఒక మంచి తారాహారాన్ని ఇచ్చిందిట పాణి పద్మము పద్మభవుడు ఇదో చాలా గమ్మత్తైన విషయం అండి నిజంగా ఇలాంటివి చూస్తే ఓహో ఇలా కూడా ఇవ్వచ్చన్నమాట కానుక అనిపిస్తుంది పిల్ల బుట్టలో కూర్చొని పద్మంలో కూర్చున్న లక్ష్మిని తీసుకెళ్లినట్టు తీసుకెళ్లే ముందు అసలు మేనమావలు నాకు అనిపిస్తుంది తామర పువ్వులు తెచ్చి ఆ అమ్మాయి చేతికి ఇవ్వాలి అమ్మా నిన్ను లక్ష్మిగా చూసి నీ తల్లి తోడబుట్టిన వాళ్ళగా నిన్నెప్పుడు మేనమావగా మేము దుష్ట చూపు చూడలేదు లక్ష్మిగా చూసి నారాయణుడి దగ్గరికి చేరుస్తున్నాం అని తామర ఇచ్చి పిల్ల చేత్తో తామర పూలు పట్టుకుని బుట్టలో రావాలి